Kuppam Sri Prasanna Tirupati Gangamma Jatara 2024 సంవత్సరంకు గాను ఈ రోజు బుధవారం శ్రీ వినాయక స్వామివారి ఉత్సవ ఊరేగింపుతో ప్రారంభం కానుంది. కుప్పం వీక్షకుల కోసం తిరుపతి గంగమ్మ జాతర K4 టీవీలో ప్రత్యక్ష ప్రసారాలు చేయబడతాయి. 16వ తేదీ గురువారం శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ అమ్మవారి రెండు ఉత్సవములు ఊరేగింపు జరపబడనున్నాయి. 17వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 1 గంటకి అన్నదానము, రాత్రి 7 గంటలకు శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ అమ్మవారి శేషవాహనం రెండు ఉత్సవములు ఊరేగింపు జరపబడతాయి. 18వ తేదీ శనివారం రాత్రి శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ అమ్మవారి సింహవాహన రెండు ఉత్సవములు ఊరేగింపు చేయబడుతుంది. 20వ తేదీ సోమవారం రాత్రి శ్రీ ప్రసన్న ముత్తుమారమ్మ అమ్మవారిని తరలించి పూజా ఆరాధన మరియు అగ్నికుండ ప్రవేశం, పుష్ప పల్లకి బాణ వేడుకలు అత్యంత వైభవంగా జరపబడతాయి. 21వ తేదీ మంగళవారం ఉదయం 7 గంటలకు శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ అమ్మవారి శిరస్సు తెర తొలగించి శిరస్సు ఊరేగింపు చేయబడుతుంది. జాతరలో ముఖ్య ఘట్టమైన అమ్మవారి విశ్వరూప దర్శనం 22వ తేదీ బుధవారం నిర్వహించబడను. 2024 సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల నియమావళి కారణంగా ఈ సంవత్సరం దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో జాతర నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. తిరుపతి గంగమ్మ జాతర ప్రతి ఘట్టాన్ని K4 TV వీక్షకులకు లైవ్లో వీక్షించే అవకాశం కల్పిస్తుంది.